డ్రింకర్స్ తాగి ఉన్నారు. సో ఇక్కడికి వచ్చాను, ట్రైన్ మాత్రం కనపడుతుంది, మొత్తం గేట్ వేసి ఉన్నారు, లోపలికి వెళ్ళే అటు అటు పక్క వెళ్ళేదానికి లేదు. సో ఏం జరిగిందంటే అబ్బాయిలు ఇక్కడ అంతా డ్రింకర్స్ ఉన్నారు. సో వాళ్ళు నన్ను ఇక్కడ నో ఎంట్రీ అందులోకి పంపించారు. ఇక్కడ చూడండి మొత్తం ఈ ముళ్ళ. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ గంజాయి అంట అండి, ఇక్కడ గంజాయి బాగా దొరుకుతుందంట. సో ఈ మొత్తం గంజాయి తాగి గంజాయి తినేసి లేకపోతే అది ఇది ఏదేదో ఇక్కడ మొత్తం అదే ఉంటుంది. ఇదే అండి సామర్లకోట జంక్షన్ రైల్వే స్టేషన్ యొక్క మెయిన్ వ్యూ బిల్డింగ్ ఇది. బయటికి వచ్చాను, బయట నుంచి చూస్తే ఈ విధంగా కనపడుతుంది. మొత్తం అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. సమయము ఒంటి గంట ముప్పై నిమిషాలు అవుతుంది. ప్రయత్నం చేద్దాన్ని ఇక్కడి నుంచి కాకినాడ వెళ్ళి, అక్కడ ఏదో ఆటో ఉంది, చూద్దాం ఈ ఆటో ఎక్కడికి వెళ్తుందో. కాకినాడకు వెళ్తే ఓకే, అంటే ఈ టైంలో బస్సులు ఉండవు.
సార్ ఆటో అండి సార్, ఎక్కడికి వెళ్ళాలి సార్?
ఆటో షేరింగ్ షేరింగ్ ఆటోలు ఉంటాయా కాకినాడ? కాకినాడ కాకినాడ ఎక్కడికి పోయినా ఒకటే.
కాకినాడ అండి. కాకినాడ ఎక్కడికి వెళ్ళాలి సార్?
ఇది ఎక్కడికి వెళ్తుంది? ఇది ఎక్కడికి వెళ్తుంది అది?
కాకినాడ కాకినాడ ఎక్కడికి వెళ్ళాలి?
కాకినాడ కాకినాడ వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తాను నేను.
Complex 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 bus stand.
complex అంటే బా ఓకే.
డెబ్బై రూపాయలు
ఎగ్జాక్ట్లీగా ఒంటి గంట ముప్పై నిమిషాలు అవుతున్నది. ఆటో కాకినాడ కాంప్లెక్స్కి వెళ్తుంది. కాకినాడ కాంప్లెక్స్ అంటే కాకినాడ బస్ స్టాండ్ అని.
భయ్యా ఎక్కు.
సో నువ్వు స్టార్ట్ చేయి, నువ్వు వెళ్తే కదా నేను ఎక్కుతాను. సో కాకినాడ వెళ్తుంది. ఆయన చాలా కోపంలో ఉన్నాడు. ఇప్పుడు సమయం రెండు గంటల తొమ్మిది నిమిషములు అవుతున్నది. ఇప్పుడు కాకినాడ టౌన్లో ఇక్కడ చూడండి పెట్రోల్ పంపు. ఆటో అతను ఇక్కడ దింపేశాడు. సో వాళ్ళు ఇలా వెళ్ళిపోయారు కాకినాడ కాంప్లెక్స్ కానీ, అంటే బస్ స్టాండ్కి వెళ్ళిపోయారు. సో ఇలా వెళ్ళమన్నారు నన్ను, కాకినాడ పోర్టు రైల్వే స్టేషన్ ఇలా వెళ్ళండి అని చెప్పారు. సో ఇలా చూద్దాం, ఆటోలు ఇప్పుడు ఈ టైంలో ఉండవు. సో ఎంత దూరం ఎలా వెళ్ళాలో అనేది నడుస్తూ వెళ్ళిపోతాను, టైం ఉంది నా సైడ్ ఇంకా చాలా. And auto fare Samalkot junction railway station నుండి ఇంతవరకు మన ఆ సర్కిల్ పేరు ఏదో తెలియదు, కాకినాడ టౌన్లో అక్కడ దింపారు కదా. సో అంతవరకు సెవెంటీ రూపీస్ ఛార్జ్ చేశారు మన దగ్గర నుండి. ఒకవేళ లేడీస్ లాంటి వాళ్ళు నేను ఏదైతే వీడియో చేశాను కదా ఎలా వెళ్ళాలి అనేది, సో అలా ఫాలో అవ్వకూడదని నేను చెప్తున్నానండి. నేనైతే లేడీస్ అయితే రికమెండ్ చేయను ఈ ఏదైతే నేను వెళ్తున్నానో ఈ రహదారి గుండా, ఎందుకంటే మొత్తం అబ్బాయిలు మొత్తం వచ్చేసి ఇక్కడ ప్రతి ఒక్కరి చేతిలో బాటిల్స్ ఉన్నాయి. అంటే ఎలా వెళ్ళాలి ఇక్కడి నుంచి? ఇక్కడి నుంచి డౌన్. నాకేదో రాంగ్ రూట్ చెప్పడం జరిగింది అక్కడ ఉన్న వాళ్ళు. అంటే వాళ్ళు మొత్తం డ్రింకర్స్ తాగి ఉన్నారు. సో ఇక్కడికి వచ్చాను, ట్రైన్ మాత్రం కనపడుతుంది, మొత్తం గేట్ వేసి ఉన్నారు, లోపలికి వెళ్ళే అటు అటు పక్క వెళ్ళేదానికి లేదు. సో ఇదంతా చూడండి ఎలా ఉంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ అబ్బాయిలు అంతా చిన్న చిన్న అబ్బాయిలు, ప్రతి ఒక్కరి చేతుల్లో ఇవి బాటిల్స్ ఉన్నాయి, డ్రింకర్స్ అంతా మొత్తం ఇక్కడ మంచోళ్ళే. బట్ అలా వాళ్ళు అంటే అది ఇలా అన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, గూడ్స్ మాత్రం కనపడుతున్నది, బట్ మనం అక్కడికి వెళ్ళలేము అన్నమాట. సో ఏం జరిగిందంటే అబ్బాయిలు ఇక్కడ అంతా డ్రింకర్స్ ఉన్నారు. సో వాళ్ళు నన్ను ఇక్కడ నో ఎంట్రీ అందులోకి పంపించారు. ఇక్కడ చూడండి మొత్తం ఈ ముళ్ళ కంప చెట్లు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. సో వాళ్ళు చెప్తే నేను ఇలా వచ్చాను. సో ఒకవేళ లేడీస్ ఈ వీడియో చూసినట్టయితే నేను వాళ్ళకి మాత్రం ఇది రికమెండెడ్ కాదు ఈ వీడియో. ఎందుకంటే ఈ నేను చెప్పింది వినేసి ఒకవేళ ఇటువంటి సమయంలో నైట్ ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో ఇలా వచ్చేదానికి అస్సలు ప్రయత్నం చేయొద్దు అండి. ఎందుకంటే ఈ రూటు చాలా డేంజర్ రూట్ ఇది. తర్వాత ఇక్కడ ఉన్న జనాలు కూడా మొత్తం డ్రింకర్స్. అంటే ఈ టైంలో అంటే అది మామూలే, కాకపోతే ఇంకా లేడీస్ని చూస్తే వాళ్ళు మరో విధంగా బిహేవ్ చేస్తారు. సో అసలు ఈ రూట్లో అనేది రాకండి, చాలా డేంజర్ ఇది, డేంజర్ ప్లేస్. చూడండి ఇక్కడ ఏమీ లేవు, ఇక్కడ డేంజర్ ఇది. సో నేను మళ్ళీ వెళ్తున్నాను. సో వాళ్ళు ఇచ్చింది రాంగ్ ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది, సో ఇక్కడికి వచ్చేసాను నేను. సో ఓకే గైస్, సో రిటర్న్ వెళ్ళిపోతున్నాను నేను. సో వాళ్ళంతా అక్కడ ఉన్నారు. అక్కడ వీళ్ళంతా ఉదయం ఉదయమే తాగి ఉన్నారు చూడండి, ఒకరు ఇద్దరు ముగ్గురు ఎంత ఉంది. నేను పోలీస్ కంప్లైంట్ చేశాను. సో ఆయన వచ్చాడు, కానిస్టేబుల్ వచ్చాడు. సో ఇదొక గ్రూపు అండ్ ఇదొక గ్రూపు. ఇంకా సరిగా తెల్లారలేదు, అప్పుడే పూర్తిగా తాగి వచ్చేసారు. పోలీస్ సిబ్బంది చెప్పే అంశాలు ఏంటంటే, నేను ఇదివరకే అక్కడ వేరే వాళ్ళు బ్యాడ్ బిహేవియర్ అంటే ఎక్కువ తాగి చేస్తుంటే సో కంప్లైంట్ ఇవ్వకపోతే వాళ్ళు ఏం చెప్పారంటే, సో వాళ్ళను కంట్రోల్ చేశారు, వాళ్ళని వేరే చోటుకి పంపించేశారు. ఇప్పుడు వాళ్ళు చెప్పడం ఏంటంటే, సార్ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని, ఏంటి అంటే ఇక్కడి నుంచి నా ట్రైన్ ఉంది. అవును మీ ట్రైన్ ఇక్కడి నుంచి ఉంది. మోస్ట్లీ చాలామంది కాకినాడ పోర్టుకు రారు, ఇక్కడికి కాకినాడ టౌన్ అక్కడి నుంచి బోర్డింగ్ అవుతారు అని ఆయన చెప్పారు. మళ్ళీ వివరాలకు వెళ్తే ఆయన మొత్తం చెప్పారు, ఇక్కడ ఏంటంటే సార్ ఇది కాకినాడ పోర్ట్, ఇక్కడ ఇది సముద్రం పోర్టుకు దగ్గర, ఇక్కడ మొత్తం వచ్చేసి లేబర్, ఇక్కడ మొత్తం లేబర్స్ ఉంటారంట. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ గంజాయి అంట అండి, ఇక్కడ గంజాయి బాగా దొరుకుతుందంట. సో ఈ మొత్తం గంజాయి తాగి గంజాయి తినేసి లేకపోతే అది ఇది ఏదేదో ఇక్కడ మొత్తం అదే ఉంటుంది ఉంటుంది. మీరు చూస్తుంటే సాఫ్ట్గా అవపడుతున్నారు. అండ్ జాగ్రత్తగా ఉండండి, మీ మొబైల్ అవి లాక్కుంటారు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఇటువంటి కేసులు చూస్తుంటారంట. ఇటీవల మొన్నటికి మొన్నే మిలిటరీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చాలా ఇదిగా కొట్టి వాళ్ళ దగ్గర ఉన్న మొబైల్స్ అవి కూడా ఇక్కడ తీసుకు తీసుకున్నారంట. సో వాళ్ళు పోలీసు కంప్లైంట్ లాడ్జ్ చేస్తే అది వీళ్ళకు తెలిసిందంట. సో ఆ విధంగా ఇటువంటి కేసులు ఇక్కడ. అందులో నైట్ నేను చెప్పాను, ఇట్లా నేను నడుచుకుంటూ వచ్చాను సార్, ఆటో వాళ్ళు అక్కడ డ్రాప్ చేశారు, నాకు తెలియదు విషయాలు. ఇట్లా తెలిసి ఉంటే నేను కాకినాడ టౌన్ నుండి నేను బోర్డింగ్ అయిపోయి నేను అట్లా జర్నీ చేసుకునేవాడిని అని చెప్పాను. సో విషయం తెలియదు కదా మనకు. సో అలా జరిగింది. సో ఆ టైంలో అసలు రాకూడదంట. ఏదైతే నేను చూపించాను కదా నైటు బై వాక్ అనేది అస్సలు రాకూడదంట. ఇక్కడ మొత్తం ఏంటంటే ఆ బ్రిడ్జి నేను చూపించాను కదా, ఎక్కడైతే ఆటో దింపారో ఆ బ్రిడ్జి దగ్గర నుండి ఇదంతా మొత్తం అంతా యూత్, గంజాయికి బానిసైన వాళ్ళు, మందు, ఇతరత్ర ఇతరత్ర అవన్నీ. సో ఇవన్నీ ఆల్రెడీ నేను అక్కడ వీడియో కూడా చేయడం అప్పుడు నేను చెప్పాను కదా, అంటే నేను ఏదైతే అక్కడ కనపడిందో అది మాత్రమే చెప్పాను, కానీ ఇక్కడ ఇలా ఉందనేది విషయం మన నాకు తెలియదు. సో పోలీస్ సిబ్బంది చెప్తే నాకు తెలియడం జరిగింది. సో ఇదే మీకు కూడా తెలియజేస్తే బాగుంటుంది అనుకున్నాను. నైట్ ఇక్కడికి కాకినాడ పోర్టు వచ్చేదానికి మాత్రం అస్సలు ప్రయత్నం చేయబాకండి. మోస్ట్లీ మీ జర్నీ మాలాగా యూట్యూబర్ లేకుండా మామూలు జర్నీ చేసే ప్రయాణికులు అయితే ఇక్కడికి రాకుండానే మీరు అక్కడి నుంచి బోటింగ్ అయ్యేటట్లుగా కాకినాడ టౌన్ నుండి ప్రయత్నం చేసుకోండి. కాకినాడ పోర్టు అక్కడ ఇటువంటి వాళ్ళు అక్కడ కనపడరంట, ఎందుకంటే ఆల్ ఫెసిలిటీస్ ఉంటాయి, పోలీసు వాళ్ళు ఉంటారు, కంట్రోలింగ్ వ్యవస్థ ఉంటుంది అక్కడ. అలా అలాగే మనకు ఈ వెయిటింగ్ హాల్స్, ఎస్కలేటర్స్, ఒక ప్లాట్ఫామ్ ఇంకో ప్లాట్ఫామ్ వెళ్ళేది అవన్నీ ఇక్కడ అవన్నీ మనం ఎక్స్పెక్ట్ చేసేదానికి ఉండదు. ఎందుకంటే ఇది మూడు ప్లాట్ఫామ్లు కలిగిన ఒక పోర్ట్ రైల్వే స్టేషన్ అయినప్పటికీ ఇక్కడ మనకు ఒక ప్లాట్ఫామ్ నుండి మనం రెండో ప్లాట్ఫామ్ మీదకి, మూడో ప్లాట్ఫామ్ మీద మన ట్రైన్ ఉంది. సో చాలామంది ముసలోళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎస్కలేటర్ లేదు ఇక్కడ, ఎస్కలేటర్ లేదు, తర్వాత వచ్చేసి లిఫ్ట్ లేదు, ఆ రెండు సౌకర్యాలు లేవు ఇక్కడ. ఓన్లీ బై ఫుట్ మాత్రమే రావాలి. సో అలాగే ఇంకా వెయిటింగ్ హాల్ అంటే ఒక వెయిటింగ్ హాల్ ఉంది, ఒకటి క్లోజ్ చేసి ఉంది, లేడీస్ది ఉంది, అది సరిగా లేదు. అంతేనండి. ఇక్కడ ఇక్కడ ఏది మనం పెద్దగా ఎక్స్పెక్ట్ చేసేదానికి మాత్రం ఉండదు, చిన్నది అనమాట. అండ్ లైటింగ్ వ్యవస్థ కూడా పెద్దగా ఉండదు, విజిబిలిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది ఇక్కడ. సో అదే అండి. సో ఇంకా నెక్స్ట్ ఇంకా మనకు ఐదు గంటల నలభై నిమిషాలు ఇక్కడ నుంచి మన సూపర్ ఫాస్ట్ డిపార్చర్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడికి కేవలం ఎటువంటి ప్రయాణికులు వస్తారంటే మన కాకినాడ పోర్టుకు కేవలం జనరల్ టికెట్ కలిగిన వారు. ఎందుకంటే ఇక్కడికి వస్తే ఇక్కడి నుంచి ట్రైన్ మూవ్ అవుతుంది కాబట్టి సీట్లు చాలా సులభంగా దొరుకుతాయనే ఒక ఆశతో ఇక్కడికి వచ్చి ప్రయాణం చేస్తారు. ఇంకా రిజర్వ్డ్ వాళ్ళు ఎక్కడున్నా ఒకటే కదా. సో అది వాళ్ళు చెప్పడం ఏంటంటే జాగ్రత్త నెక్స్ట్ టైం అని చెప్పడం జరిగింది.